మనం సెకండ్ టాపిక్లోకి వెళ్తే తెలంగాణ రాజకీయం ఇప్పుడు ఫిరాయింపు ఎమ్మెల్యేల చుట్టూ తిరుగుతోంది. బీఆర్ఎస్లో గెలిచి కాంగ్రెస్లో చేరిన ఎమ్మెల్యేల నుంచి లిఖితపూర్వక సమాధానం కోరింది అసెంబ్లీ. ఫిరాయింపు ఎమ్మెల్యేలపై చర్యలకు డిమాండ్ చేస్తున్న బీఆర్ఎస్ న్యాయపరంగా అందుకు ఉన్న అవకాశాలను అధ్యయనం చేస్తోంది. కాగా ఫిరాయింపు ఎమ్మెల్యేలు కాంగ్రెస్తో మింగిల్ అవ్వలేక వెనక్కి వెళ్లలేక మదనపడుతున్నట్లు తెలుస్తోంది. ఇదే అంశానికి సంబంధించిన విశ్లేషణ సత్యం గారిని అడిగి తెలుసుకుందాం. సత్యం గారు, ఇప్పుడు ఫిరాయింపు ఎమ్మెల్యేల పరిస్థితి ఎలా ఉండబోతోందండి? అంటే ఇప్పుడు ఫిరాయించిందే కాక న్యాయపరంగా ఎలా బయటపడాలి అని కూడా అధ్యయనం చేస్తున్నట్లు అర్థమవుతోంది మనకి. అంటే సుప్రీంకోర్టు గట్టిగానే వార్నింగ్ ఇచ్చినట్టుంది, ఎందుకు ఇంతవరకు తీసుకోలేదు, స్పీకర్ కార్యాలయం ఇంతవరకు దీని మీద స్పందించినట్టు కూడా మనకు తెలియట్లేదు.
సుప్రీంకోర్టు ఫిబ్రవరి 10th కల్లా స్పీకర్ని అడిగింది, ఎప్పుడు చర్య తీసుకుంటారు ఏమిటని చెప్పేసి. లాస్ట్ డేట్ ఫిబ్రవరి 10th fix చేసింది. తర్వాత రెండోది, స్పీకర్ కార్యాలయం నుంచి ఈ పార్టీ మారిన 10 మందికి కూడా నోటీసులు పోయినాయి. ఏదేమైనా పార్టీ నిరోధక చట్టం, మార్పిడి నిరోధక చట్టాన్ని అన్ని రాజకీయ పార్టీలు అపహాస్యం చేసుకుంటూ వస్తున్నాయి. కొంతమంది 2/3 శాసనసభ పక్షంలో మారితే తప్పు లేదని అనుకుంటారు, కొంతమంది రాజకీయ పునరీకరణ ప్రభుత్వాన్ని గులగొడుతున్నారు కాబట్టి దాన్ని మార్చామనేది కొంతమంది ఏమో సేఫ్టీ కోసం తీసుకున్నామని కొంతమంది ఏమో వాళ్ళు అసంతృప్తి చెంది వచ్చారు మేమేం రమ్మని లేదని, ఇంకొన్ని పార్టీలేమో మేము రాజీనామా చేసి వచ్చినాక మళ్ళీ పోటీ చేయిస్తున్నాం కాబట్టి తప్పు లేదని కొంతమంది. ఒక్కొక్క గ్రేడ్లు డిఫరెంట్ గ్రేడ్స్లో ఎవరు చేసే పనిని వాళ్ళు మన ప్రొటెక్ట్ సమర్థించుకుంటున్నారు రాజకీయ పార్టీలు. ఏదేమైనా 2003లో తెచ్చినటువంటి చట్టాన్ని అన్ని రాజకీయ పార్టీలు అపహాస్యం చేస్తున్నది అయితే వాస్తవం. ఓ పార్టీ ఎక్కువ, ఓ పార్టీ తక్కువ, కానీ చేస్తున్నది అయితే నిజం. కాబట్టి ఇవాళ వీళ్ళు కాంగ్రెస్లో గెలిచి, బీఆర్ఎస్లో గెలిచి కాంగ్రెస్లో 10 మంది మారటంతో వాళ్ళు సుప్రీంకోర్టుకు పోయారు. సుప్రీంకోర్టు నోటీసులు వచ్చింది, ఫిబ్రవరి 20 కల్లా ఆన్సర్ ఇవ్వమంటుంది. తర్వాత స్పీకర్ మీద కూడా కొద్ది ఒత్తిడి పెంచింది. ఏమనంటే మీరు కూడా మహారాష్ట్ర స్పీకర్ లాగా చేస్తారా, అంటే అసెంబ్లీ టెన్యూర్ అయిపోయేంత వరకు దీన్ని జరుపుతారా, మీరు ఎప్పుడు చెప్తారో చెప్పండి, 6 నెలలకు చెప్తారా, ఏడాది చెప్తారా, టైం చెప్పండి అని చెప్పేసి కాస్త ఫిక్స్ చేసింది స్పీకర్ని సుప్రీంకోర్టు. కాబట్టి ఇవాళ సుప్రీంకోర్టు నోటీసులు ఇచ్చింది. వీళ్ళు ఏం సమాధానం ఇస్తారు అన్నప్పుడు ఇక ఖచ్చితంగా జ్యుడిషియరీలో ఉన్నటువంటి ఎక్స్పర్ట్స్, ప్రభుత్వాన్ని సపోర్ట్ చేసేటువంటి లాయర్స్ ఇచ్చే సలహాలను బట్టి యాక్ట్ చేసేటువంటి అవకాశం ఉంది. తర్వాత ఇవాళ జరిగినటువంటి సిఎల్పి సమావేశానికి కూడా వాళ్ళు హాజరు కాలేదని తెలిసింది. అంటే హాజరైతే అది కూడా ఒక కమిట్మెంట్ మీదకి వస్తుంది అనేటువంటిది. ఏదైనా నా ఇండివిజువల్ ఒపీనియన్ ప్రకారం, నాకున్నటువంటి అవగాహన ప్రకారం వాళ్ళు శాసనసభ లోపల ఒక స్టాట్యుటరీ బాడీలో ఆ పార్టీ మారినట్టుగా ఇంకా ఎస్టాబ్లిష్ కాలే. అంటే ఏదైనా ఓటింగ్కు రావటం, ఆ ఓటింగ్లో బీఆర్ఎస్ విప్పు జారీ చేయటం, అలా విప్పు జారీ చేసి ఆ విప్పు జారీకి వ్యతిరేకంగా ఈ 10 మంది ఓట్లు వేయటం అటువంటిది ఇంతవరకు జరగలేదు. కాబట్టి అదేమైనా మరి జ్యుడిషియరీలో ఉన్నటువంటి వీళ్ళకున్నటువంటి అడ్వైజర్స్ పార్టీ మారలేదు మేము అనేటువంటిది బయట ఎన్ని కండవలైనా కప్పుకోవచ్చు, కానీ దానికి విప్పుకి వ్యతిరేకంగా ఓటు వేసిందే స్పీకర్ పరిధిలో జరుగుతుంది. బయట జరిగేటువంటి విషయాలు స్పీకర్ పరిధిలోకి రావు. కాబట్టి ఇటువంటి ఇక్కడేమైనా ఉంటే వాటిని రిప్రజెంట్ చేసే అవకాశం ఉంది. రెండోది, టెక్నికల్గా ఎస్టాబ్లిష్ కాకుండా, అంటే ఒక దానం నాగేందర్ తప్ప మిగతా 9 మంది కూడా టెక్నికల్గా ఎస్టాబ్లిష్ కాకుండా కొన్ని జాగ్రత్తలుగైనా తీసుకోవచ్చు. తర్వాత మూడోది, నిన్న వేం నరేందర్ రెడ్డి సీఎం అడ్వైజర్ తోటి మీటింగ్ అయ్యారు. మీటింగ్ అయినప్పుడు వాళ్ళకు ఒక గతంలో మారినప్పుడే ఒక హామీ ఇచ్చి ఉంటారు, ఏదేమైనా ఇటువంటిది వస్తే ఏదైనా రద్దు అయితే మాది బాధ్యత, పార్టీది బాధ్యత అని తీసుకుని ఉంటారు. పార్టీ బాధ్యత అన్నప్పుడు వాళ్ళని గెలిపించుకునే బాధ్యత కాంగ్రెస్ పార్టీకి ఉంటుంది. ఎవరైనా ముగ్గురు నలుగురు ఓడిపోతే వాళ్ళకి ఎమ్మెల్యే స్థాయి ఎమ్మెల్సీ పదవులు ఇచ్చేటువంటి కమిట్మెంట్ కూడా ఉండి ఉంటుంది మారేటప్పుడే. ఇప్పుడు మరింత కమిటీ అయి ఉంటారు. ముఖ్యమంత్రి తరఫున నరేందర్ రెడ్డి హాజరయ్యారు కాబట్టి మీరు భయపడాల్సిన పని లేదు, ముందు చట్టబద్ధంగా కొట్లాడదాం, ఆ తర్వాత వస్తే చూద్దాం, అది మాది బాధ్యతని నరేందర్ రెడ్డి ముఖ్యమంత్రి తరఫున చెప్పి ఉంటారు. ఎందుకంటే బాధ్యత తీసుకోవాలి కదా ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి ప్రత్యక్షంగా హాజరు కాదు కాబట్టి అడ్వైజర్ ఆ హామీ ఇచ్చుంటాడు. కాబట్టి ఇవాళ బహుశా ఫస్ట్ జ్యుడిషియరీ సుప్రీంకోర్టుకి ఏం ఆన్సర్ ఇవ్వాలనో ఎక్స్పర్ట్స్ అడిగి తెలియవచ్చు. రెండోది, స్పీకర్ను ఆదేశిస్తే సుప్రీంకోర్టు స్పీకర్ పాటిస్తాడా, స్పీకర్ పాటించకపోతే గవర్నర్ యాక్ట్ చేస్తాడా, ఇటువంటి అన్ని టెక్నికల్ క్వశ్చన్స్ మనకు రాబోయే పరిస్థితుల్లో ఎదురయ్యేటువంటి అవకాశం ఉంది. ఎస్,
అంటే గతంలో కూడా బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉండేటప్పుడు బీఆర్ఎస్లోకి అంటే కాంగ్రెస్ నుంచి కానీ లేకపోతే ఇతరత్ర పార్టీల నుంచి కానీ మారిన ఎమ్మెల్యేలు వాళ్ళు కూడా ఉన్నారు. అది కూడా అంటే ఇప్పుడు న్యాయపరంగా ముందుకు వెళ్తాము అని చెప్తున్నా కూడా గవర్నమెంట్, అంటే అది కూడా ఏమైనా కన్సిడర్ చేసే అవకాశం ఉంటుందా? అంటే వాళ్ళు గతంలో అలా చేశారు.
బీఆర్ఎస్ చేసిన పని ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది. ఎందుకంటే మొదటిసారి 64 సీట్లు వచ్చినప్పుడు కూలగొట్టే అవకాశం ఉంది, రాజకీయ పునరేకీకరణ కోసం మేము కలుపుకుంటున్నాం అని చెప్పేసి వాళ్ళ కేసీఆర్ అంటే జనం పెద్దగా వ్యతిరేకత వెలిబుచ్చలే. కానీ రెండోసారి 88 సీట్లు వచ్చినాక కాంగ్రెస్లో గెలిచిన వాళ్ళందరినీ కలుపుకొని చట్టం ప్రకారం 2/3 కలిస్తే తప్పు లేదు కాబట్టి వాళ్ళే వచ్చి కలిశారు 2/3 అని చెప్పేసి అన్నప్పుడు మాత్రం, ప్రతిపక్షం లేకుండా చేస్తున్నారు అన్నప్పుడు మాత్రం ప్రజల్లో పాజిటివ్గా లేదు, నెగిటివ్గానే ఉన్నారు. ఎందుకంటే ఇది కావాలనే ప్రతిపక్షం లేకుండా చేస్తున్నాడు అనేటువంటిది ప్రజలు ఎక్కువ మంది కన్విన్స్ అయ్యారు. కాబట్టి ఆ తర్వాత వచ్చినటువంటి రిజల్ట్స్ కూడా బీఆర్ఎస్కి అనుకూలంగా రాలేదు. అదొక ఫ్యాక్టర్. చదువుకున్న వాళ్ళందరూ కూడా దానికి వ్యతిరేకంగానే ఉన్నారు.
అయితే అప్పుడు వాళ్ళు సమర్థించుకుంది ఏమిటంటే 2/3 శాసనసభ పక్షం కాంగ్రెస్ శాసనసభ పక్షం వచ్చి కలిసింది కాబట్టి, చట్టంలో కూడా అది ఉంది కాబట్టి అది తప్పు కాదని సమర్థించుకుంది. తర్వాత కాంగ్రెస్ కూడా సుప్రీంకోర్టు పోయి కొట్లాడలే. తర్వాత ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఒకటి ఉప ఎన్నికలు రావాలి ఏదో విధంగా అనేటువంటిది బీఆర్ఎస్ కోరిక.
ఓకే.
రెండోది దానికన్నా కూడా ఎక్కువ వాళ్ళకి ఇప్పుడు వాళ్ళకి గెలుస్తామన్న నమ్మకం ఉండి సుప్రీంకోర్టులో కొట్టాట్లే. గెలుస్తుందన్న నమ్మకం అంటే ఇప్పుడు గ్రాడ్యుయేట్ ఉప ఎన్నిక జరుగుతుంది, 2 టీచర్ ఎమ్మెల్సీ ఒక గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ జరుగుతుంది. సరే, టీచర్ ఎమ్మెల్సీల కంటే పొలిటికల్ పార్టీస్ ఎంట్రీ కావు, ఏదో పరోక్షంగా సపోర్ట్ చేస్తాయి. కానీ గ్రాడ్యుయేషన్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అనేవి పొలిటికల్ పార్టీస్ డైరెక్ట్ నిలబెడుతున్నాయి. కాబట్టి ఇప్పుడు ఇవాల్టి వరకు, రేపు ఎల్లుండి నామినేషన్ వేసేటప్పుడు ఏం డెసిషన్ తీసుకుంటారో ఇవాల్టి వరకు కూడా పోటీ చేయట్లేదు బీఆర్ఎస్ అనే ఇన్ఫర్మేషన్ ఉంది ప్రెస్కు.
Okay. Okay.
కాబట్టి ఎందుకు పోటీ చేయట్లేదు? నిజంగా గెలిచేటట్టయితే ఆ కాన్ఫిడెన్స్ లేకనే, ఎందుకంటే ఓడిపోతే మనం ఇంకా మనకు ఈ తెలంగాణలో ఆదరణ లేదనేది ప్రజల్లో వస్తుంది. కాబట్టి ఒకేసారి జనరల్ ఎలక్షన్స్ ఫైట్ చేద్దాం, ఇప్పుడు అరా ఒకటి పోటీ చేసి ఓడిపోతే రోజు రోజుకు క్షీణిస్తుంది, తర్వాత ఆల్టర్నేటివ్గా బీజేపీ వైపు చూస్తారు జనం, అటువంటి అవకాశం ఇవ్వద్దని వాళ్ళ బీఆర్ఎస్ పోటీ చేయట్లేదు. కాబట్టి రేపు ఈ 10 మంది శాసనసభ రద్దయినా వాళ్ళేదో పోటీ చేసి గెలుస్తాం అనటం కాకుండా ఉన్నటువంటి వాళ్ళని రక్షించుకోవటానికి 2/3 పార్టీ మారితే తప్పు లేదన్నారుగా, మరి ఈ 10 మందికి ఇంకో 10 మంది 12 మంది తోడైపోతే అప్పుడు అది చట్టం ప్రకారం రైట్ అయింది వాళ్ళు చెప్పిన ప్రకారమే.
అచ్చా. ఓకే.
కాబట్టి వీళ్ళ మీద కొట్లాడితే, పోయిన వాళ్ళ మీద కొట్లాడితే ఉన్నోళ్ళు ఉంటారు అనేటువంటి ఎత్తుగడ కూడా బీఆర్ఎస్ కొట్లాట్లో ఉంది. కాబట్టి ఈ విధంగా రెండు రకాలుగా ఉన్నోళ్ళని రక్షించుకోవటం, పోయిన వాళ్ళని ఇబ్బంది పెట్టడం, ఈ రెండింటి ఇది ఉంది. నిజంగా రేపు శాసనసభ సభ్యత్వాలు రద్దయితే మొన్న పార్లమెంట్ ఎలక్షన్లో వచ్చిన ఓటింగ్ ప్రకారం మరి కాంగ్రెస్ తర్వాత స్థానం ఉన్నది బీజేపీకే ఓటింగ్లో. కాబట్టి ఇది 10 మంది పోటీ చేస్తే వాళ్ళు 10 మంది కాబట్టి 5 అయినా గెలవకపోతే బీఆర్ఎస్ కార్నర్ చేయబడుతుంది. అలా 2-3 బీజేపీ గెలిచినా ఖచ్చితంగా బీజేపీకి అడ్వాంటేజ్ వస్తుంది. కాబట్టి వాళ్ళేం అబ్సల్యూట్గా లేరు, కానీ మొత్తం మీద వాళ్ళ ఉన్నటువంటి వాళ్ళు
అంటే ఉన్న ఎమ్మెల్యేలు ఎక్కడ పోతారంటే ఇన్సెక్యూరిటీతో మాత్రమే ఇప్పుడు ఈ కేసుల మీద కాన్సన్ట్రేట్ చేసినట్టు క్లియర్గా మనకు అర్థమవుతోంది. ఎందుకంటే మీరు అన్నట్టు ఇప్పుడు
ఎస్ అందుకని ఆల్ ఆస్పెక్ట్స్, 3 ఆస్పెక్ట్లల్లా ఆ విధంగా వాళ్ళు వర్క్ చేస్తున్నారు. ఎంతవరకు సక్సెస్ అవుతారు అనేది చూడాలి. తర్వాత కాంగ్రెస్ వైపు నుంచి సాధ్యమైనంత వరకు ముందు జ్యుడిషియరీలో కొట్లాడతారు, ఆ తర్వాత స్పీకర్ పవర్ ఉపయోగిస్తాడు, స్పీకర్కు ఉన్నటువంటివి. గతంలో అనేక సార్లు పార్లమెంట్లో ఘర్షణ వచ్చింది జ్యుడిషియరీకి, పార్లమెంటుకు, ఎగ్జిక్యూటివ్కు మూడింటికి. కాబట్టి ఇటువంటి సమయంలో స్పీకర్ ఏం నిర్ణయం తీసుకుంటాడు?
అంటే సత్యం గారు, ఇంత జరుగుతున్నా కూడా ఇప్పటికైనా స్పీకర్ స్పందించకపోతే ఇంకా చాలా అంటే నిందలు మోసే అవకాశం కనిపించట్లేదా?
స్పీకర్ని
అంటే స్పీకర్ ఇప్పటికైనా ఈ విషయం పైన ఏదైనా నిర్ణయం తీసుకునే అవకాశం మీకు అనిపిస్తోందా?
ఏదైనా
లేదండి, స్పీకర్కు స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకునే హక్కు ఉంది. హైకోర్టు ఆదేశిస్తే నిర్ణయం తీసుకోవటం, లేకపోతే సుప్రీంకోర్టు ఆదేశిస్తే నిర్ణయం తీసుకోవటం అంత తేలిక కాదు. స్పీకర్ కూడా స్వతంత్ర నిర్ణయం తీసుకున్నటువంటి వాళ్ళకు ఉన్నటువంటి స్టాట్యూటరీ ఉన్నటువంటి నిబంధనలు ఉన్నాయి. కాబట్టి ఆయన అధికారం మొత్తాన్ని ఉపయోగించి నిర్ణయం తీసుకోకుండా వాయిదా వేస్తే ప్రజలు ఏం టాక్ వస్తేనే తర్వాత ముందు టెక్నికల్గా వాళ్ళని రక్షిస్తామా లేదనే చూసే అవకాశం ఉంది. కాబట్టి ఏదేమైనా మోరల్గా చూస్తే స్పీకర్ నిర్ణయం తీసుకోవాలి. అట్లా కాదు టెక్నికల్గా చూస్తే వాళ్ళని నిలబెట్టుకోవటానికి ఇంకేమైనా ఉపయోగిస్తారని చూడాల్సిన అవసరం ఉంది.
అయితే ఇప్పుడు అంటే ఇప్పుడు స్పీకరు స్వతంత్రంగా నిర్ణయం తీసుకునే అవకాశం ఉండేటప్పుడు సత్యం గారు, అంటే మీ అనాలిసిస్ ప్రకారం స్పీకర్ నిర్ణయం తీసుకునే అవకాశం కనిపించట్లేదు, అంతేనా?
లాస్ట్ రిజార్ట్ అండి, స్పీకర్కు ఉన్నటువంటి లాస్ట్ రిజార్ట్. సుప్రీంకోర్టును ఆనర్ చేయటమా లేకపోతే ఏమైనా టెక్నికల్, నేను ఇంతకుముందు చెప్పాగా, నా పరిధిలో అంటే శాసనసభ పరిధిలో బయట జరిగే విషయాలు నాకు సంబంధం లేదు, లోపల జరిగేంత వరకు వాళ్ళు బీఆర్ఎస్కు వ్యతిరేకంగా ఓటేయలేదని చెప్పాడు అనుకోండి, అది ఉన్నదిగా.
అవును. అరే!
కాబట్టి అటువంటి ఏమైనా టెక్నికల్గా ఉన్నాయే ఏమైనా రాసి పంపుతారో ఇవన్నీ కూడా మనం ముందే కామెంట్ చేసి ఊహించేవి కావు. ఆ నిర్ణయాలు చూద్దాం, వెయిట్ అండ్ సీ.
టాపిక్.